లంబోదరాయ నమః. ఓం శ్రీ గంగాదేవ్యై నమః. జై శ్రీరామ. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం గంగావతరణ ఘట్టం రెండవ భాగం తెలుసుకుంటున్నాం. అంశుమంతుడు తన తాత యొక్క ఆజ్ఞను అనుసరించి తన పినతండ్రులు త్రవ్విన భూగర్భమును అనుసరిస్తూ వెళ్ళాడు. దైత్యులు, దానవులు, రాక్షసులు, పిశాచములు, పక్షులు, నాగులు మొదలైన వారిచే పూజింపబడే దిగ్గజమును మహాతేజస్వి అయిన అంశుమంతుడు చూశాడు. ఆ విరూపాక్షము అనే ఆ దిగ్గజానికి ప్రదక్షిణం చేసి కుశలమడిగి తన పినతండ్రుల జాడను గురించి అడిగాడు. అశ్వమును అపహరించిన వారి ఆచూకీని గురించి వినయంతో ప్రశ్నించాడు. ఆ దిగ్గజము అంశుమంతుడు పలికిన ఆ మాటలను విని, ఓ అంశుమంత, నీవు కృతార్థుడవై త్వరలోనే యజ్ఞాశ్వముతో వెళ్తావు అని అన్నది. ఆ దిగ్గజము పలికిన మాటలను విని అతడు క్రమముగా దిగ్గజములన్నింటినీ వినయపూర్వకంగా ప్రశ్నించాడు. దేశకాలమునకు అనుగుణంగా భాషించు తీరును, ఎదుటివారి అభిప్రాయమును గుర్తించు ప్రతిభ గల ఆ దిగ్గజములు అన్నీ అతనిని గౌరవించి, నీవు యజ్ఞాశ్వముతో త్వరలోనే మీ తాతగారి వద్దకు చేరతావు అని అన్నాయి. త్వర త్వరగా అంశుమంతుడు ఆ దిగ్గజముల పలుకులను ఆలపించి తన పినతండ్రులు భస్మరాశి అయి పడి ఉన్న చోటికి వెళ్ళాడు. అక్కడ తన పినతండ్రులు కనబడకపోవడం వల్ల అంశుమంతుడు ఎంతో దుఃఖితుడయ్యాడు. వారి మరణ వార్తను విని ఎంతో పరితపించి ఏడవసాగాడు. దుఃఖశోకములకు లోనైన ఆ నరశ్రేష్ఠుడు అక్కడికి సమీపముననే అటూ ఇటు తిరుగుతున్న యజ్ఞాశ్వమును చూశాడు. అతడు తన పినతండ్రులకు తర్పణములను ఇవ్వడానికి సంకల్పించాడు. అందుకే ఆ తేజస్వి జలములకై తిన్నగా అటూ ఇటు చూశాడు. కాని జలాశయములు మాత్రం కనబడలేదు. అతడు తన నిశిత దృష్టిని ప్రసరింపజేయగా తన పినతండ్రులకు మేనమామ అయిన వాయువేగము గలవాడు అయిన ఖగరాజు అయిన గరుత్మంతుడు కనబడ్డాడు. ఆ తర్వాత ఆ మహాబలశాలి అయిన వైనతేయుడు అతనితో ఇట్లన్నాడు: ఓ నరోత్తమ, శోకింపకు. నీ పినతండ్రుల మృతి లోకహితమునకే జరిగింది. మహాబలశాలురైన నీ పినతండ్రులు మహానుభావుడైన కపిలుని కోపాగ్నికి దగ్ధమయ్యారు. వీరికి లోకమర్యాదను అనుసరించి తర్పణములను విడవరాదు. నరోత్తమ, గంగానది హిమవంతుని జ్యేష్ఠపుత్రిక. ఓ మహాబాహు, ఆ గంగా జలముల యందు నీ పినతండ్రులకు తర్పణములను విడువుము. భస్మరాశిగా మారిన నీ పినతండ్రులు లోకపావని అయిన గంగాదేవి పవిత్రులను గావించును. పునీతమైన ఆ గంగోదకములచే ఈ భస్మమును తడుపగా ఆ 60,000 మంది రాజకుమారులు స్వర్గమునకు చేరతారు. ఆ అశ్వమును తీసుకుని పొమ్ము. మీ తాతగారి యజ్ఞమును పూర్తి చేయుము. మిక్కిలి పరాక్రమవంతుడైన ఆ అంశుమంతుడు గరుత్మంతుని మాటలు విని వెంటనే యజ్ఞాశ్వమును తీసుకుని యజ్ఞభూమికి మరలాడు. ఓ రఘునందన, అతడు యజ్ఞదీక్షలో ఉన్న సగర మహారాజు కడకేగి వైనతేయుని మాటలు యథాతథముగా తెలిపాడు. సగర మహారాజు అంశుమంతుడు తెలిపిన భయంకరమైన పుత్రమరణ వార్తను విని దుఃఖించెను.
ఆ తరువాత అతడు యథావిధిగా కల్పోక్త ప్రకారము యజ్ఞమును నిర్వర్తించెను. ఉత్తమ గుణములు గల ఆ మహారాజు యజ్ఞమును ముగించుకొని తన నగరమునకు చేరెను. గంగను తీసుకొని వచ్చు విషయమున అతడు ఒక నిర్ణయమునకు రాలేకపోయాడు. ఇలా చాలా కాలము గడిచిపోయింది. ఎలాంటి నిర్ణయమును చేయకుండానే సగర మహారాజు 30,000 సంవత్సరములు రాజ్యమును పాలించి దివంగతుడయ్యాడు. విశ్వామిత్రుడు రామునికి చెప్తున్నాడు, ఓ రామ, సగరుడు స్వర్గస్థుడు కాగా మంత్రులందరూ న్యాయసమ్మతముగా ధర్మబుద్ధిగల అంశుమంతుడే రాజు కావలెను అని కోరుకున్నారు. ఓ రఘునందన, అంతటా ఎంతో ఉత్తముడైన అంశుమంతుడు రాజయ్యాడు. అతని కుమారుడు దిలీపుడు. అంశుమంతుడు తన కుమారుడైన దిలీపునికి రాజ్యభారమును అప్పగించి గంగావతరణార్థమై పవిత్రమైన హిమవత్ పర్వత శిఖర భాగమున తీవ్రమైన తపమును ఆచరించెను. ఖ్యాతికెక్కినవాడు తపోధనుడు అయిన అంశుమంతుడు 32,000 సంవత్సరముల కాలము తపమాచరించి గంగను పొందకనే స్వర్గమును చేరాడు. ఎంతో తేజస్వి అయిన దిలీపుడు తన తాతల యొక్క అకాల మరణ వార్తను విని ఖిన్నుడయ్యాడు. వారికి సద్గతులు కలుగుటకై తన తండ్రి తీవ్ర తపమునర్చి లక్ష్యము సిద్ధింపక ముందే అతడు స్వర్గస్థుడైనందుకు ఎంతో చింతాక్రాంతుడై కర్తవ్యమును నిర్ణయించుకోలేకపోయాడు. దివి నుండి భువికి గంగావతరణము సాధించడం ఎట్లా? గంగోదకములతో పితామహులకు తర్పణములను సమర్పించడం ఎట్లా? ఇక వారిని తరింపజేయడం ఎట్లా అని అతడు తీవ్రంగా ఆలోచింపసాగాడు. నిత్యము ధర్మకార్య నిరతుడై సుప్రసిద్ధుడైన దిలీపుడు తాతలను తరింపజేయు ఆలోచనలలోనే మునిగి ఉండెను. కొంతకాలము తర్వాత ఆయనకు భగీరథుడు అనే కుమారుడు కలిగెను. అతడు పరమధార్మికుడుగా వాసిగాంచెను. ఎంతో బలపరాక్రమ సంపన్నుడైన దిలీప మహారాజు ఎన్నో యజ్ఞములను చేసెను. అతడు 30,000 సంవత్సరములు రాజ్యపాలన చేశాడు. అతడు తన 60,000 మంది ముత్తాతలను ఉద్ధరించుటకు తగు నిర్ణయమును తీసుకోలేకపోయాడు. ఆ నరేంద్రుడు తన కుమారుడైన భగీరథునకు రాజ్యమును అప్పగించి అతడు పుణ్యఫలముచే స్వర్గమునకు చేరెను. ఓ రఘురామ, ధార్మికుడు, రాజర్షి, ఎంతో పరాక్రమశాలి అయిన భగీరథునికి సంతానము లేకపోయింది. అతడు పుత్రుల కోసమై తహతహ పడుతూ ఉండేవాడు. కానీ అతని కోరిక నెరవేరలేదు. ఆ తరువాత భగీరథుడు గంగను దివి నుండి భువికి అవతరింపజేసే సంకల్పంతో తన రాజ్యభారమును మంత్రులకు అప్పగించి తపం చేయడానికి హిమవత్పర్వత ప్రాంతమున గల గోకర్ణ క్షేత్రమునకు వెళ్ళాడు. అతడు ఆ క్షేత్రమున మాసమునకు ఒక్కసారి మాత్రమే ఆహారమును తీసుకుంటూ జితేంద్రియుడై ఊర్ధ్వబాహువై పంచాగ్నుల మధ్య దీర్ఘకాలము తపోనిమగ్నుడయ్యాడు. మహాబాహువైన ఓ రామ, మహాత్ముడైన ఆ భగీరథ మహారాజు అలా తన తీవ్రమైన తపస్సును కొనసాగిస్తూ ఉండగా వేల కొలది సంవత్సరాలు గడిచిపోయాయి. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఆయన తపస్సుకు ఎంతో సంతృప్తి చెంది ఆ తర్వాత ఆ పితామహుడు దేవతలతో కలిసి తపస్వి మహాత్ముడైన భగీరథుని ఎదుట నిలబడి ఇట్లన్నాడు. భగీరథ మహారాజా, తీవ్రమైన నీ తపస్సుకు మెచ్చితిని. ఓ సువ్రత, వరమును కోరుకొనుము అన్నాడు. మహాభాగుడు మహాతేజస్వి భగీరథుడు అంజలి ఘటించి ఆ బ్రహ్మదేవుని సమీపమున నిలిచి ఆయనతో ఇట్లన్నాడు. ఓ బ్రహ్మదేవ, నా తపస్సు మీకు సంతృప్తిని కూర్చినచో ఆ తపఃఫలముగా సగరపుత్రులందరికీ నా జలాంజలులు చేరునట్లు అనుగ్రహింపుడు. ఈ మహాత్ముల యొక్క భస్మరాశి గంగాజలములతో తడిసిన తర్వాత మా ముత్తాతలందరూ శాశ్వతముగా స్వర్గనివాసులగుదురుగాక. ఓ దేవా, మా ఇక్ష్వాకు వంశమునకు సంతానమును ప్రసాదింపుము. మా వంశము ఇంతటితో ఆగిపోరాదు. ఇదియే నేను కోరుకొను రెండవ వరము. సమస్త లోకములను సృష్టించువాడైన బ్రహ్మ భగీరథుని మాటలను విని శుభంకరములైన మధురవచనములను ఇట్లా పలికాడు. ఓ ఇక్ష్వాకు వంశవర్ధన మహారథ భగీరథ, నీ మనోరథము ఎంతో ఉత్తమమైనది. అట్లే అగుగాక, నీకు శుభమగుగాక. ఈ గంగానది హిమవత్ పర్వతము నుండి ఉద్భవించింది. ఈమె హిమవంతుని పెద్ద కూతురు. ఈమెను ధరించడానికి పరమశివుడు మాత్రమే సమర్థుడు. కాబట్టి ఆయనను ఆశ్రయింపవలెను. గంగా ప్రవాహము యొక్క వేగదాటికి భూమి తట్టుకోలేదు. ఆ గంగను ధరింపగల శక్తిమంతుడు పరమేశ్వరుడు మాత్రమే. ఇతరులకు అది అసాధ్యము అన్నాడు. రాజుతో ఇట్లా పలికిన తర్వాత బ్రహ్మదేవుడు గంగతో, బిడ్డా, ఈ రాజును అనుగ్రహింపుము అని పలికి దేవతలతోడను మరుద్గణములతోడను కూడి స్వర్గమునకు వెళ్ళాడు. ఓ రామ, బ్రహ్మదేవుడు వెళ్ళిపోయిన తర్వాత భగీరథుడు భూమిపై బొటనవ్రేలును మోపి నిలబడి ఒక సంవత్సర కాలము శివుని గురించి తపస్సు చేశాడు. ఓ శత్రు సంహారక రామ, అతడు ఊర్ధ్వబాహువై ఎలాంటి ఆలంబనము ఆశ్రయము లేక నిశ్చలుడై కదలక మొదలక వాయువును ఆహారంగా తీసుకుంటూ రాత్రింబవలు తపస్సును ఆచరిస్తూనే ఉన్నాడు. ఇట్లా ఒక సంవత్సరము గడిచిన తర్వాత సర్వలోక పూజ్యుడైన శంకరుడు పార్వతితో కలిసి ప్రత్యక్షమయ్యాడు. ఆ భగీరథునితో ఇట్లా అన్నాడు. ఓ నరేంద్ర, నీ తపస్సుకు మెచ్చితిని. నీ కోరికను నెరవేర్తును. గంగను నా శిరస్సున ధరిస్తాను. ఆ తర్వాత హిమవంతుని పెద్ద కూతురు సర్వలోకములకు పూజ్యురాలు అయిన గంగా నది మహారూపముతో దుస్సహమైన వేగముతో ఆకాశము నుండి పవిత్రమైన శివుని శిరస్సుపై పడింది. ఏమాత్రమూ ధరింపశక్యము కాని ఆ గంగాదేవి నా ప్రవాహముతో శంకరుని కూడా గైకొని పాతాళమునకు చేరెదను అనుకున్నది. శంకర భగవానుడు గంగాదేవి యొక్క గర్వమును గమనించాడు. ఆ తర్వాత ఆ ముక్కంటి ఆమె గర్వమును అణిచివేయడానికి సంకల్పించి హిమవత్ పర్వతముతో సమానమైనది అయిన జటామండలమనటి గుహలతో ఒప్పుచున్నది అయిన శివుని యొక్క పవిత్రమైన శిరస్సున ఆ పుణ్యనది పడింది. ఆ గంగ ఎంతగా ప్రయత్నించినా భూమిని చేరడానికి అశక్తురాలయ్యింది. శివుని జటాజూటములో చిక్కుకొని ఆమె అందు నుండి బయటికి రాలేకపోయింది. అంతటా గంగానది ఎన్నో సంవత్సరముల పాటు శివుని జడలయందే తిరుగాడుతూ ఉన్నది. అప్పుడు భగీరథుడు గంగ ఉనికిని కనుగొనలేక మరలా పరమశివుని గురించి తపస్సు చేశాడు. ఓ రఘునందన, శంకరుడు ఆ భగీరథుని తపస్సునకు మెచ్చి గంగను హిమవత్ పర్వతమునందలి బ్రహ్మ నిర్మితమైన బిందు సరోవరమునందు విడిచాడు. అట్లా విడవబడిన ఆ గంగా ప్రవాహము 7 పాయలుగా ఏర్పడింది. ఆ పవిత్ర జలములు గల హ్లాదిని, పావని, నళిని అను 3 గంగలు తూర్పు దిశగా ప్రవహించెను. సుచక్షువు, సీత, సింధువు అను 3 మహానదులు 3 గంగలుగా మంగళప్రదములైన జలములతో పశ్చిమ దిశగా ప్రవహించినవి. ఆ గంగా ప్రవాహములో ఏడవది భగీరథ. ఆ గంగా ప్రవాహములలో ఏడవది భగీరథ మహారాజును అనుసరించెను. రాజర్షి అయిన భగీరథుడు ఒక దివ్యరథముపై ముందు ప్రయాణించుచూ ఉండగా మహావేగము గల గంగా అతని వెంట ప్రవహించుచూ ఉండెను. ఆ గంగా జలములు ఆకాశము నుండి శంభుని శిరస్సును, అక్కడి నుండి భూమిని చేరినప్పుడు మహాధ్వనులతో ఎంతో వేగముగా ప్రవహించింది. గంగా ప్రవాహమున సాగి వచ్చిన మత్స్యములతో, తాబేళ్లతో, మొసళ్లతో, ఇతర జంతువులతో భూమి ఎంతో శోభిల్లింది. అట్లా దివి నుండి భువికి చేరిన గంగను దేవతలు, ఋషులు, గంధర్వులు, సిద్ధులు మొదలైన వారు కనుల పండువుగా చూచారు. నగరముల వలె విపులముగానున్న విమానముల నుండి, గుర్రములపై నుండి, భద్రగజముల నుండి ఆ దేవతలు మొదలగు వారు ఆకాశమున నిలిచి సంభ్రమాశ్చర్యములతో గంగను చూశారు. భూలోకమునందు అత్యద్భుతమైన సర్వోత్తమమైన గంగావతరణ దృశ్యమును చూడగోరిన వారై ప్రముఖ దేవతలు అక్కడికి చేరారు. మేఘములు తొలగిన గగనము అక్కడికి వచ్చి చేరుచున్న దేవతాగణముల ఆభరణ శోభలతో దేదీప్యమానమై ప్రకాశిస్తూ వందల కొలది సూర్యకాంతులతో సదృశమై విరాజిల్లుతున్నది. అటూ ఇటూ సంచరిస్తున్న మొసళ్లతో, సర్పములతో, చేపలతో వ్యాప్తమైన ఆకాశము విద్యుత్ కాంతుల వలె మిరుమిట్లు గొలుపుతున్నది. పెక్కురీతుల చిమ్మబడుతున్న తెల్లని నీటి నురగలతో విలసిల్లుతున్న గగనము హంసల గుంపులతో, శరత్కాల మేఘములతో వ్యాప్తమైనట్లున్నది.
ఆ గంగావాహిని కొన్ని ప్రదేశములయందు అతివేగముగా, కొన్ని తావులయందు వంకరగా, మరికొన్ని చోట్ల విశాలముగా, వేరొక చోట పల్లములకు దూకుచు, మరి ఒక చోట త్రుళ్ళిపడుచు, వేరొక చోట ప్రశాంత గంభీరముగాను సాగిపోతున్నది. గాలి తాకిడికి తరంగములు మాటిమాటికి ఎగిరిపడుతూ నీటితో నీరు కొట్టుకొనుచు నేలపై పడుతున్నది. శంకరుని శిరస్సు నుండి జాలువారి భూమిపై దూకుతున్న నీరు మురికి తొలగి నిర్మలంగా ప్రకాశిస్తున్నది. దేవతలు, ఋషులు, గంధర్వులు, భూలోకవాసులు ఈ జలము శివుని శిరస్సు నుండి పడినది కనుక అతి పవిత్రమైనది అని తలుస్తూ ఆ జలములను ఆదరముతో తమ శిరములపై చల్లుకొని ఆచమించారు. శాపోపహతులై దివి నుండి భువికి చేరిన వారు కూడా ఈ గంగలో మునిగి పాపరహితులయ్యారు. పవిత్రములైన గంగాజల స్పర్శముచే వారు పునీతులై మరలా ఆకాశ మార్గమున తమ తమ లోకములకు చేరారు. పవిత్ర గంగానదీ జలములలో స్నానములు చేయటం వలన అలసటలు తొలగి జనులు ఎంతో సంతోషించారు. మహాతేజస్వి భగీరథుడు దివ్యరథమును అధిరోహించి ముందుకు సాగిపోతూ ఉండగా గంగానది ఆయనను అనుసరిస్తున్నది. దేవతలు, ఋషులు, దైత్యులు, దానవులు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, మహానాగులు, అప్సరసలు మొదలైన వారందరూ అట్లే జలచరములన్నీ కూడా భగీరథుని రథమును వెన్నంటి ప్రవహిస్తూ ఉన్న గంగానదిని ఎంతో ఆనందంతో వెంబడించాయి. సర్వపాపహారిణి, నదులలో శ్రేష్ఠ అని వాసికెక్కిన గంగా భగీరథ మహారాజు వెళ్ళిన చోట్లకెల్లా తాను కూడా వెళుతున్నది. మహాత్ముడు అయిన జహ్ను మహర్షి క్రతువును ఆచరించుచూ ఉండగా గంగానది ఆయన యజ్ఞవాటికను ముంచివేసినది. ఓ రాఘవ, జహ్ను మహర్షి గంగా యొక్క అహంకారపూరిత చర్యకు మిక్కిలి క్రుద్ధుడయ్యాడు, అంటే కోపగించుకున్నాడు. ఆ తర్వాత ఆ ముని గంగాజలములన్నింటినీ అత్యద్భుతంగా అంటే ఆశ్చర్యకరంగా పానము చేశాడు, అంటే తాగేశాడు. అప్పుడు దేవతలు, గంధర్వులు, ఋషులు అబ్బురపడి పురుషశ్రేష్ఠుడు మహాత్ముడు అయిన జహ్ను మహర్షిని పూజించారు. గంగాదేవిని కూడా ఆ మహాత్మునకు కుమార్తెగా చేశారు. అప్పుడు ఆ మహాతేజస్వి పరమప్రీతుడై గంగాజలములను తన చెవుల ద్వారా విడిచిపెట్టాడు. అందువలన జహ్ను మహర్షి కూతురైన గంగాదేవి అప్పటి నుండి జాహ్నవిగా ప్రసిద్ధికెక్కింది. గంగాదేవి మరలా భగీరథుని రథమును అనుసరిస్తూ ప్రవహించింది. ఆ నదీమ తల్లి సముద్రమును కూడా చేరింది. అంతేగాక ఆ భగీరథుని కార్యసిద్ధికై రసాతలమున అంటే పాతాళమున కూడా ప్రవేశించింది. రాజర్షి అయిన భగీరథుడు పట్టుదలతో గంగను కొనివచ్చి భస్మరాశిగా మారి ఉన్న తన ముత్తాతలను చూచి ఎంతో దైన్యమునకు లోనయ్యాడు. ఓ రఘురామ, అప్పుడు ఆ భస్మరాశిని పవిత్రమైన గంగాజలములు ముంచివేశాయి. ఆ తర్వాత సగరపుత్రులు పాపరహితులై స్వర్గమును పొందారు. ఈ విధముగా గంగా తనను అనుసరిస్తూ ఉండగా భగీరథ మహారాజు పాతాళమున తన ముత్తాతలు భస్మరాశిగా పడి ఉన్న ప్రదేశమునకు చేరి గంగాజలములు ఆ భస్మరాశిని ముంచెత్తినంతనే సృష్టికర్త అయిన బ్రహ్మ ప్రత్యక్షమై ఆ మహారాజుతో ఇట్లన్నాడు. ఓ నరేంద్ర, మహాత్ముడైన సగరుని 60,000 మంది కుమారులు ప్రేతత్వము నుండి విముక్తులయ్యారు. వెంటనే వారు దేవతల వలె స్వర్గమునకు చేరారు. ఓ రాజా, ఈ లోకమున సాగర జలములున్నంత వరకు సగరుని పుత్రులు దేవతల వలె స్వర్గమున ఉంటారు. ఈ గంగ నీకు పెద్ద కూతురు అవుతుంది. నీ సాహస కార్య ఫలితముగా నీ పేరుతో గంగాదేవి భాగీరథి అని స్వర్గమర్త్య పాతాళలోకములయందు మూడు పదములలో ప్రవహించుట వలన త్రిపద అనే పేరుతో వాసిగాంచును. ఓ మానవేంద్ర, నీ తాత ముత్తాతలందరికీ అంటే పితృదేవతలందరికీ తర్పణములను విడిచి నీ ప్రతిజ్ఞను పవిత్ర గంగాజలములతో తర్పణములను సమర్పించి సగరపుత్రులను తరింపజేయుదును అనే ప్రతిజ్ఞను నిలబెట్టుకొనుము. ఓ భగీరథ మహారాజా, మీ వంశజులలో నీకు పూర్వుడు మహాయశస్వి ధార్మికులలో ప్రముఖుడు అయిన సగర చక్రవర్తికిని ఈ కోరిక నెరవేరలేదు నాయన. అలాగే ఈ లోకమున నిరుపమాన పరాక్రమశాలి అయిన అంశుమంతుడు నేను గంగను ప్రార్థించి తీసుకువచ్చేదను అని చేసిన ప్రతిజ్ఞ కూడా నెరవేరలేదు. ఓ పుణ్యాత్మ మహానుభావ, రాజర్షి, సద్గుణ సంపన్నుడు, మహర్షుల వలె తేజస్వి, తపస్సునందు నాతో సమానుడు, క్షత్రియ ధర్మమునందు నిష్ట కలవాడు, ఎంతో పరాక్రమశాలి అయిన నీ తండ్రి దిలీప మహారాజు కూడా గంగను తీసుకురావడానికి ఎంతో ప్రయత్నించాడు. కృతకృత్యుడు కాలేకపోయాడు. ఆ ఆలోచననే విరమించుకున్నాడు. ఓ నరేంద్ర, ఆ ప్రతిజ్ఞ నీ వలన నెరవేరింది. ఆ ఘనకార్యమును సాధించి నీవు ఈ లోకమున తిరుగులేని యశస్సును సంపాదించితివి. ఓ భగీరథ, ఈ గంగావతరణ మహత్కార్య కారణముగా నీవు గొప్ప ధర్మమును ఆచరించి సాటిలేని ప్రతిష్టను పొందితివి. ఓ రాజశిరోమణి, ఈ పరమ పవిత్ర గంగాజలములలో స్నానమాచరింపుము. పునీతుడవై పుణ్యఫలములను పొందుము. నీ పితృదేవతలందరికీ తర్పణాది క్రియలను ఆచరింపుము. రాజా, నీకు శుభమగుగాక. నా సత్యలోకమునకు నేను వెళ్ళుదును, ఇంకా నీవును వెళ్ళవచ్చును అన్నాడు. సర్వలోకములకును సృష్టికర్త మహాయశస్వి అయిన బ్రహ్మదేవుడు ఇలా పలికి యథాప్రకారము దివ్యలోకమునకు వెళ్ళాడు. గొప్ప కీర్తి ప్రతిష్టలు కలవాడు రాజర్షి అయిన భగీరథుడు యథాక్రమముగా శాస్త్రోక్తముగా సగరవంశజులందరికీ జలాంజలులు సమర్పించెను. అట్లా పితృదేవతల రుణమును తీర్చుకొని శుచి అయి అతడు తన నగరమునకు విచ్చేసెను. ఓ రాఘవ, అనంతరము భగీరథుడు సర్వసంపదలతో తులతూగుతూ తన రాజ్యమును పరిపాలించెను. ఆ మహారాజు పరిపాలనలో ప్రజలందరూ ఏమాత్రమూ శోక సంతాపములను ఎరుగక కొల్లలుగా ఆరోగ్య భాగ్యములతో సంతుష్టాంతరంగులై వర్ధిల్లారు. రామచంద్ర, ఈ పవిత్ర గంగావతరణ వృత్తాంతమును విపులంగా వివరించి తిని నీకు శుభ పరంపర ప్రాప్తించుగాక. సంధ్యాకాలము మించుచున్నది. బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలైన వారందరికీ ఈ పవిత్ర గాథను వివరించినచో వారి జీవితములు ధన్యములవుతాయి. వారికి యశస్సు ప్రాప్తిస్తుంది, ఆయువు పెరుగుతుంది, పుత్రులు కలుగుతారు, కడకు స్వర్గప్రాప్తియు చేకూరుతుంది. వారి ఎడ పితృదేవతలు, దేవతలు ప్రసన్నులవుతారు. శుభకరమైన ఈ గంగావతరణ గాథను ఏకాగ్రతతో విన్నవారికి కోరికలన్నీ తీరుతాయి, వారి పాపములన్నీ నశిస్తాయి, ఆయువు వృద్ధి చెందుతుంది, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించును. ఈ గంగావతరణ కథ ఏకాగ్రతతో విన్నవారందరికీ సకల శుభములు కలుగునుగాక. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినోభవంతు. కృష్ణార్పణం.